తెలుగువారి ఖ్యాతిని విశ్వవ్యాప్తం చేసిన రామోజీరావు అస్తమయం. ఒక మహాశిఖరం నేల కొరిగింది. ఎనభై ఎనిమిది సంవత్సరాల కిందట ఒక నక్షత్రం నేలకు దిగివచ్చింది. తన వెలుగు రేఖలు నలుచెరలా పరిచింది. నక్షత్ర శిఖరమైంది. అక్షర ప్రపంచానికి సరికొత్త ఒరవడిని తీసుకువచ్చింది. ప్రపంచవ్యాప్తంగా పత్రికల ఘనతను చాటి చెప్పింది. వ్యాపార ప్రపంచంలో దిగ్గజం, సాహితీ ప్రపంచంలో కొత్త శకం. క్రమశిక్షణకు శిక్షణ ఇచ్చారు. సమయ పాలనకు సరికొత్త అర్థాన్ని చెప్పారు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు ఆగస్టు పదిన సాగర తీరాన ఈనాడును ప్రారంభించారు. ప్రతి తెలుగువారి ఇంట్లో ఈనాడు అక్షర కిరణాలు ప్రసరించాయి. విపుల, తెలుగు వెలుగు, చతుర పత్రికలకు సాహితీ సుగంధాన్ని చేర్చారు. అన్నదాత పత్రికతో రైతన్నలకు వెన్నెముకగా నిలిచారు. సితార పత్రికతో సినీ కళామ తల్లిని అభిషేకించారు. మార్గదర్శితో ఎందరికో ఆర్థిక మార్గాన్ని నిర్దేశించారు. రామోజీ ఫిలిం సిటీని ప్రపంచంలో అత్యున్నత స్థానంలో నిలిపారు. ఉషాకిరణ్ మూవీస్ ద్వారా మయూరి, ప్రతిఘటన లాంటి చిత్రాలు నిర్మించారు. వేలాది మందికి ఉపాధిని కలిగించారు. జర్నలిజానికి అగ్రతాంబూలం ఇచ్చారు. వేలాది మంది పాత్రికేయులను తీర్చిదిద్దారు. శనివారం ఉదయం తెల్లవారుజామున నాలుగు గంటల యాభై నిమిషాలకు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఇక సెలవంటూ భౌతికంగా నిష్క్రమించారు. నిత్య యోధుడు, నిర్విరామ కార్యశీలుడు రామోజీరావు మృతికి ప్రధాని మోదీ, చంద్రబాబు నాయుడు, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి, వెంకయ్యనాయుడు సహా ప్రపంచవ్యాప్తంగా సంతాప సందేశాలు వెల్లువెత్తుతున్నాయి. రామోజీరావు గారి మృతికి మ్యాన్ రోబో అక్షర స్వర అశ్రు నివాళి.